Welcome to Moses Petloju channel. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను చాలా బాగున్నా. ఔషాపూర్ దగ్గర వర్క్స్ జరుగుతున్నాయి, మీ అందరికి తెలుసు. గతంలో మనం ఒక వీడియో పెట్టినాం, మీరు చూసినారు. దానిని చూసినందుకు thank you. ఈ వీడియో చూస్తున్నందుకు కూడా బిగినింగ్లోనే చెప్తున్నా, మీ అందరికీ thank you. ఇప్పుడే కొండమడుగు ప్రాంతం దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు వీడియోలు తీసి రిటర్న్ జర్నీలో ఉన్నా అన్నమాట. రిటర్న్ జర్నీలో వెళ్తూ వెళ్తూ ఖాళీగా ఎందుకు వెళ్ళడం, ఈ ఔషాపూర్ దగ్గర జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి మీకు చూపించాలి అనుకుంటున్నా. గతంలో చూపించిన అది మనము అటు ఘట్కేసర్ వైపు నుండి ఇటు ఔషాపూర్ వైపు వెళ్ళే రూట్లో, ఇప్పుడు మనము ఇటు ఔషాపూర్ నుండి ఘట్కేసర్కి వెళ్ళే వైపు రూట్లో చూపిస్తున్నా. చూసి ఎంజాయ్ చెయ్యండి. అండ్ మీ చుట్టూ పక్కల పరిసర ప్రాంతాల్లో ఏమైనా అభివృద్ధి పనులు జరిగితే దయచేసి మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇదే ఛానల్లో వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో డీటెయిల్డ్గా అడ్రస్ మెన్షన్ చేయండి. అక్కడికి వచ్చి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేస్తాం. లేదా మీరు ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటే @MosesPetloju అని కొట్టండి, నా ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది. అక్కడ డిఎంలో కూడా మీరు డీటెయిల్ అడ్రస్ మెన్షన్ చేయొచ్చు. ఖచ్చితంగా 99.99% రిప్లై ఇస్తా. కొన్ని సందర్భంలో ఇమీడియట్గా రిప్లై రాకపోయినా 100% రిప్లై అయితే వస్తుంది. రిప్లై వచ్చిన దాంతో పాటు వీడియో కూడా వస్తుంది తర్వాత యూట్యూబ్లో. చూసుకుంటున్నారు కదా, ఇదిగోండి, ఇది Sri Chaitanya building. Right side వెళ్తే కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఇక్కడనే వర్క్ జరుగుతుంది. సో రోడ్డు అనేది వెడల్పు చేస్తున్నారు, మీ అందరికీ కూడా అది తెలుసు. అండ్ అండర్ పాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ పైకేని డైరెక్ట్ ఫ్లైఓవర్ అనేది ఉంటుంది, అది కూడా మీకు తెలుసు. ఒక బ్రో అడిగిండు, మోడ్ ఆఫ్ వర్క్ ఏంటిది బ్రో, ఎలాంటి వర్క్ జరుగుతుందని. ఇది బ్రో నాకు తెలిసిన వరకు. అండ్ ఇక్కడ మీకు తెలిసింది, దీనికంటే మించి ఏదైనా వర్క్ జరిగితే వీడియో కింద డీటెయిల్గా అడ్రస్ మెన్షన్ చేయండి. ట్రాఫిక్ కొద్దిగా స్లోగా వెళ్తుంది, ఎందుకంటే నేరో అయిపోయింది కాబట్టి రోడ్డు కొంచెం స్లోగానే వెళ్తుంది. అండ్ కాలేజ్ నుంచి కూడా స్టూడెంట్స్ రిటర్న్ అవుతున్నారు ఇంటికి. చాలా అంటే చాలా డీటెయిల్డ్గా ఇప్పటి వరకు మనం చాలా వీడియోస్ చేసినాం, మీరు అందరూ చూస్తూ వచ్చినారు. Thank you, thank you so much once again. And మర్చిపోవద్దు, వీడియో నచ్చితే హిట్ the like button, నచ్చకపోతే 100% లైక్ తీసుకోండి, దాంట్లో మోమాటం ఏం లేదు. కనుక మీకు కనుక ఒకవేళ ఫ్రీ టైం ఉంటే ఇదే ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి అభివృద్ధి పనుల గురించి. నేషనల్ హైవే 163 పైన ఎక్కడెక్కడ వర్క్ జరుగుతున్నాయని చాలా చోట్ల వీడియోలు తీసిన, ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేయండి.
ఇంకొంచెం ముందుకెళ్తే ఈ వర్క్ ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో అక్కడ దాకా వెళ్ళిపోతాం. ఇదిగోండి హిటాచి, జేసీబీ, క్రేన్లు, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ ఉండి వర్క్ కంటిన్యూ జరుగుతుంది. ఈరోజు వచ్చేసి 19th November, Andesri గారి సంతాప సభ ఉంటే అక్కడికి వెళ్ళి, కొండమడుగుకు వెళ్ళి వీడియోలు షూట్ చేసి రిటర్న్ అవుతున్నా. ఆ లాంగ్లో కనబడుతుందిగా శ్రీనిధి రిసార్ట్స్. ఫామ్ హౌస్లో ఇంకా థీమ్ పార్కులు రాకముందుకు ఉన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉన్న రిసార్ట్ అది, చాలా ఫేమస్ ఈ ఏరియాలో. ఇంకా కొంతమంది బ్రోస్ కమెంట్ చేసినారు. ఆ కమెంట్స్ అన్నీ నా పరిగణనలోనే ఉన్నాయి, నోట్ చేసుకున్న మైండ్లో. ఆ ప్లేసెస్కి వెళ్ళడానికి కుదురుబాటు సమయం కొరకు వెయిట్ చేస్తున్నా. సమయం కుదరగానే మీరు చెప్పిన ఏ ఏ ప్లేసెస్ అవుతున్నాయో ఆ ప్లేసెస్ అన్నిటికీ దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేసే ప్రయత్నం చేస్తా. అండ్ వచ్చేసినాం HPCL ఇది. మనము అటు నుండి వస్తే ఇప్పుడు ఏదైతే స్టార్టింగ్ పాయింట్ తీసుకున్నామో అటు నుండి అది స్టార్టింగ్ పాయింట్. విజువల్లో మీకు చూపించిన వర్క్ ట్రాఫిక్ ఎగ్జిట్, ఇదే ఎగ్జిట్ పాయింట్. ఉప్పల్ సైడ్ నుంచి వస్తే ఇదే స్టార్టింగ్ పాయింట్. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. టేక్ డైవర్షన్ అని బోర్డు పెట్టినారు. సెలవు. Thank you, thank you so much.